I say shut up.
Don't talk rubbish.
వద్దమ్మా, నేను మిమ్మల్ని విడదీయటానికి రాలేదు. నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నా దారి నేను పోతాను.
వద్దమ్మా, నువ్వు వెళ్ళొద్దు. నాకు తాళి మాత్రమే కట్టాడు. నా అదృష్టం బాగుండి మా నాన్నగారికి ముహూర్తం కుదరలేదనుకుంటాను. అందుకే ఇంకా ఈ పశువుకి బలి కాలేదు. కానీ నువ్వు నీ జీవితాన్ని పోగొట్టుకున్నావు. అతను లేదు లేదు అన్నవన్నీ అతని చేత అవుననిపించే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి, నాతోనే ఉండాలి. నిన్నెలా కాదంటాడో, నీ కాపురం ఎలా చక్కబడదో నేను చూస్తాను.
ఓ రాముడు, ఓసారి మీ అయ్యని చూసేద్దాం అంటుంది.
అంటే ఎవరు ఎవరిని చూడక్కర్లే. బండెక్కమా.
ఇదిగో కాఫీ. ఇదిగో బాబు, బండి కొంచెం ఆపు.
ఇదిగో బండి ఆపు. దేనికమ్మా?
మీ నాన్నతో ఒకసారి చెప్పొస్తాను.
ఏం అక్కర్లేదు, కూర్చో. బండి పోనే పనే.
ఏటో అట్టా చూస్తున్నావు?
ఆడేడు చూస్తాడే ఏడు ముఖం.
నీ కొడుకు డాక్టర్ అయిపోనాడు.
ఈడు బుద్ధి బాగుంటే ఈయన కూడా తీసుకెళ్ళుండు.
అది ఇదిగా ఏలు ఏలు సంపాదిస్తున్నాడు.
ఈడి కర్మ.
ఆయనకేం కర్మరా, నాకు పుడతాడు రేపో మాపో. ఇది డాక్టర్ అయితే నా కొడుకు యాక్టర్ అవుతాడు. ఇది ఏ సంపద నా కొడుకు లాక్తా లాక్తా తప్పేస్తాడు.
ఏట తెగ ఊగ ఊగ ఊగెత్తున్నావు? ఏటి ఏటి?
నాతో పెట్టుకుంటాడు పేడముండ.
నన్ను పేడముండ?
బాగా తిరిగి తిరిగి బలిసింది.
రాయే.
ఏటో వాగుతుంది వాగుతుంది.